ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీలో చాలా దారుణమైన పరిస్థితి ఉంది, వసూలు రాజాలు పెరిగిపోతున్నారు అంటూ తాజాగా ఒక కథనం అయితే వచ్చింది. అయితే ఇందులో ప్రధానంగా ఏంటి అంటే వసూలు రాజాలు ఎవరో కాదట, అందులో ఉన్న కీలక అధికారులే. ఏ పని చేయాలన్నా కింది స్థాయి సిబ్బందికి సెలవు కావాలన్నా లంచం ఇవ్వాలి, లేదు అంటే కనీసం వాళ్ళ ఇంట్లోకి కావాల్సిన సరుకులైనా తెచ్చిపెట్టాలట. ఏది వాళ్ళు అడిగిన లంచం ఇచ్చినా ఏదైనా చిన్న చిన్న పనికి మినిమం వెయ్యి రూపాయలు ఏదో టార్ రేటు పెట్టేశారట. దానికి కూడా వెయ్యి రూపాయలు ఇస్తే ఏ పనైనా అయిపోద్ది, లీవ్ ఇచ్చేస్తారు, శాంక్షన్ చేసేస్తారు, సంతకం పెట్టేస్తారు, లేదు అంటే ఇంట్లోకి సరుకులు తెప్పించుకుంటారట. ఇది ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి ఆర్టీసీ విభాగంలో ఉంది, ఆర్టీసీ సంస్థలో ఉంది అని చెప్పడానికి చాలా దారుణమైన ఘటన అని చెప్పాలి ఇది. ఇందులో రకరకాల మోసాలు జరుగుతున్నాయట ఆర్టీసీలో. డీజిల్ కొట్టించి అది తక్కువ రేటు కొట్టించి ఎక్కువ బిల్లులు తెచ్చి వసూలు చేయడం, ఆ బిల్లులు పెట్టుకోవడం, ఉన్నతాధికారులు ఆ డబ్బులు తినేయడం, అలాగే కింది స్థాయి ఉద్యోగుల్ని వేధించడం, లంచాలు ఇమ్మని డిమాండ్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయట. వాస్తవానికి ఎక్కడా ఎలాంటి అక్రమాలు జరగకుండా భద్రతాపరమైన చర్యలు తీసుకోవడానికి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం అయితే ఉంటుంది ఆర్టీసీలో. రాష్ట్ర స్థాయి అధికారులే కాకుండా జోన్కి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారి విఎం అండ్ ఎస్ఓ ఉంటారు. జిల్లాకి ఒకరు చొప్పున సబ్ ఇన్స్పెక్టర్లు, డిపోలకు ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, అలాగే కానిస్టేబుల్తో కూడిన వ్యవస్థ ఉంటుంది. ఇటువంటి వి అండ్ ఎస్ఓలో కొందరు వసూళ్ల పర్వం తారాస్థాయికి చేరిందనే ఆరోపణలు ఇస్తున్నాయి. వీళ్ళకి ఒక్కొక్క జోన్కి సంబంధించి ఉండే ఈ విఎం అండ్ ఎస్ఓ ఎవరైతే ఉంటారో ఈ ఈ వీళ్ళంట సిబ్బందిని వేధించి ఎక్కువగా వసూళ్లు చేస్తున్నారు అనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అయినా ఏదైనా జిల్లాలో డిపోలకు తనిఖీలకు వెళ్ళాలి అంటే హోటల్ గది ఏర్పాటు నుంచి సకల సదుపాయాలు కూడా సిబ్బందే చూసుకోవాలట. ఆ విభాగంలో హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్కు ఎటువంటి సెలవులు కావాలన్నా ఆయనకు డబ్బులు ఇస్తేనే లభిస్తుంది అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఒక కండక్టర్ చనిపోతే ఆయన భార్యకు ఉద్యోగం ఇచ్చారు. ఆ తర్వాత ఆమె మరొక అద్దె బస్సు డ్రైవర్ని వివాహం చేసుకున్నారు. దీంతో ఆమె ఉద్యోగం తీయించేస్తామని బెదిరించి ఆ అధికారి లక్షల్లో వసూలు చేశారు అనే ఆరోపణలు ఆల్రెడీ గతంలోకి వినిపించాయి. ఆల్రెడీ దాని మీద కూడా నేను వీడియో చేశాను. ఇటీవలే పదవీ విరమణ పొందిన ఓ డిపో ఏఎస్ఏ మొన్నటి వరకు ప్రతి నెల నిత్యావసర సరుకులన్నీ కొని విఎం అండ్ ఎస్ఓకి ఇంటికి పంపేవారట. తాజాగా ఈ విఎం అండ్ ఎస్ఓ వేధింపులు భరించలేకపోతున్నానని, తాను చనిపోతే ఆ అధికారితే బాధ్యతని ఓ హెడ్ కానిస్టేబుల్ ఉన్నతాధికారులు ఫిర్యాదు చేశారట. ఆయనకు ఫోన్పే ద్వారా ఎలా చెల్లించేవారో అందులో పేర్కొన్నారు. ఆ డబ్బు లిస్ట్ కూడా ఉంది. అయితే వాస్తవానికి దీన్ని చెప్తున్నది ఏంటంటే గతంలో పోలీస్ వ్యవస్థలో ఉన్న కీలక అధికారులు, ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు తెలంగాణలో చూడండి సజ్జన్నార్ ఉన్నారు అక్కడ ఆర్టీసీ ఎండీగా, ఇలా ఉండేవారు. అయితే అలాగే కొంతమంది కింద స్థాయిలో కూడా ఐజీ స్థాయి అధికారులు ఉండేవారు. రాష్ట్ర స్థాయి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగంలో డైరెక్టర్ పోస్టులో ఐజీ స్థాయి అలాగే ఐపీఎస్ అధికారి ఉండేవారు. జోన్లలో విఎంఎండ్ఎస్ఓలుగా డిఎస్పీలు నియమించేవారు. దీంతో ఆర్టీసీ సెక్యూరిటీ సిబ్బంది క్రమశిక్షణగా పనిచేసేవారు. రెండు వేల ఇరవైలో ఆర్టీసీ సిబ్బందిని ప్రభుత్వంలో విలీనం చేసినప్పుడు విజిలెన్స్ డైరెక్టర్గా ఐపీఎస్ అధికారి అవసరం లేదని సిఫార్సు చేశారు. ఆ బాధ్యత ఆర్టీసీలోని పరిపాలనా విభాగం చూసే ఈడీకి అప్పగించారు. జోన్లలో డిఎస్పీలకు బదులు ఆర్టీసీ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారులకు బాధ్యతలు అప్పగించారు. అప్పటి నుంచి నిఘా వ్యవస్థ దారి తప్పింది. ఆర్టీసీకి సంబంధించి ప్రతి అంశంలో కీలకంగా వ్యవహరించాల్సిన నిఘా విభాగం ఓ రకంగా నిద్రావస్థలో ఉంది. రాష్ట్ర స్థాయిలో అదనపు ఎస్పీ అధికారి నాలుగేళ్లకు పైగా ఈ పదవిలో ఉన్నారు. ఆ అధికారి చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో రాష్ట్రం అంతటా ఆ విభాగం పనితీరు తీసికట్టుగా మారింది అనే విమర్శలు అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఆర్టీసీలో ఇలాంటి దారుణాలు, ఇలాంటి అక్రమాలు, ఇలాంటి వేధింపులు, ఇలాంటి వసూలు రాజాలు పెరిగిపోతుంటే ఖచ్చితంగా వాటిని అరికట్టే ప్రయత్నం అయితే ఇమీడియట్గా చేయాలి.